ఓం శ్రీ మాత్రే నమః. మీరునమ్మిననమ్మకపోయిన రేపటి నుండి కర్కాటక రాశి వారి లైఫ్ ఇదే. డిసెంబర్ నెల 15వ తేదీ మొదలు వీరిని ఆపేవారే లేరు. 100% జరగబోయేది ఇదే. అసలు రేపటి నుండి కూడా కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది, డిసెంబర్ నెల 15వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే కొత్తగా కనుక మన ఛానల్ని మీరు చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాల మార్పులు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగా పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతాన్బడి జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం చేత చాలామంది స్నేహితులు వీరికి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. మరి ఇది నీళ్లలో సంచరిస్తూనే ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. ఇది నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా సరే ఇది నీటి లోపలికైతే పారిపోతుంది. ఈ కర్కాటక రాశి జాతకులకు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు గురి చేయవచ్చు. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దుర్గాదేవి సందర్శనం శుభప్రదం. ధనాదాయం విషయంలో పరిస్థితులు అనేవి సానుకూలంగా ఉంటాయి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే మీకు లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. అలాగే ముఖ్యమైన కార్యక్రమాల్లో కాలం అనేది మీకు మిశ్రమంగానే ఉంటుంది. అలాగే ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో మీరు చాలా మితిమీరినటువంటి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రారంభించిన పనులలో ఆచితూచి వ్యవహరించాలి. అవసరానికి మించి ఖర్చులు అనేవి ఎదురవుతాయి. వాటిని నివారించాలి. ఉద్యోగంలో అలసట చెందకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం మంచిది. మనస్తాపాన్ని కలిగించేవారు ఉంటారు. మనోబలాన్ని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండాలి. చంచల బుద్ధి వలన ఇబ్బందులు అనేవి ఎదురుకాకుండా చూసుకోవాలి. స్థిర బుద్ధి లక్ష్యాలను పూర్తి చేయండి. తోటివారిని సామర్థ్యంగా ముందుకు సాగితే ఇబ్బందులు ఎదురుకావు. మనసులో ఏదో పెట్టుకుని ఆలోచిస్తూ ఉండకండి. సమయం చాలా విలువైనది.
అని గుర్తుంచుకోండి. శాంత చిత్తంతో వ్యవహరిస్తే అన్నీ కూడా సర్దుకుంటాయి. వారాంతంలో మీరు ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారి లైఫ్ అయితే మాత్రం ఈ సమయం పూర్తిగా మారిపోతుందండి. కలలో కూడా చూడలేనటువంటి అద్భుతాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారు అని చెప్పడంలో సందేహం లేదు. కర్కాటక రాశి వారి జీవితం గురించి ఇప్పుడు మనం డిసెంబర్ నెల వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ నెల ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల ఈ రాశి వారికి రవి ఐదవ ఇంట్లో ఉండే సమయంలో పనిలో సృజనాత్మకత పెరుగుతుంది. ఆ తర్వాత వీరిద్దరూ ఆరవ ఇంట్లో మారడం ఉద్యోగంలో పదోన్నతి లేదా అనుకునే స్థానానికి బదిలయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. పై అధికారుల నుండి మీకు పూర్తి మద్దతు ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఇప్పుడు సులభంగా పూర్తి చేస్తారు. మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీ సలహాలు ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తాయి. దీని వలన కార్యాలయంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తిపరంగా ఆదాయం పెరుగుతుంది. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన పాత బాకీలు వసూలవుతాయి. విదేశాల నుండి లేదా దూర ప్రాంతాల నుండి ధనలాభం ఉంటుంది. గురువు 12వ ఇంట్లో ఉండడం వలన శుభకార్యాలకు, దాన ధర్మాలకు లేదా తీర్థయాత్రలకు కూడా ఖర్చులు అనేవి పెరుగుతాయి. కుటుంబ సభ్యుల అవసరాల కోసం కూడా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. డిసెంబర్ 20 తర్వాత కొత్త పెట్టుబడులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పథకాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. గురువు 12వ ఇంట్లో ఉండడం వలన కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించే అవకాశం కూడా కనిపిస్తోంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పిల్లలు మీ మాట వింటారు మరియు వారి యొక్క చదువులో కూడా వీరు చక్కగా రాణిస్తారు. అయితే రెండవ ఇంట్లో కేతు ఉండడం వలన కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో ఆచితూచి వ్యవహరించాలి. చిన్నపాటి మాట పట్టింపులు అనేవి రావచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన బంధువులతో ఉన్నటువంటి పాత గొడవలన్నీ కూడా పరిష్కారానికి వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. ఐదవ ఇంట్లో కుజ ధన సంచారం వలన రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. పాత అనారోగ్యాల నుండి ఉపశమనం, విముక్తి కలుగుతాయి. అయితే ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల వాహనాలు నడిపే సమయంలో కొంచెం జాగ్రత్త అవసరం. చిన్నపాటి ప్రమాదాలు లేదా గాయాల అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెల ప్రథమార్థంలో ఐదవ ఇంట్లో గ్రహాల వలన పొట్టకు సంబంధించిన సమస్యలు రావచ్చు కాబట్టి ఆహార నియమాలు అనేవి పాటించడం చాలా మంచిది. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన నెల. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన పోటీదారులపైన విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు అనుకూలత అనేది ఉంటుంది. కొత్త బ్రాంచ్లు తెరవడానికి లేదా కొత్త ఉత్పత్తులు మార్కెట్లో తేవడానికి కూడా ఇది సరి అయిన సమయము. అయితే భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి నెల అంత అనుకూలమైనది అయితే కాదు. ఒంటరిగా చేసే వ్యాపారాలు అనేవి కూడా ఎక్కువగా లాభాలు కూడా ఉంటాయి. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయము. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ఐదవ ఇంట్లో ఉన్న గ్రహాలు ఈ నెల ప్రథమార్థంలో విద్యపైన ఆసక్తిని పెంచుతాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేవారికి కొన్ని అడ్డంకులు ఎదురైనా కష్టపడి కోరుకున్న ఫలితాన్ని సాధిస్తారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారికి గురువు 12వ ఇంట్లో సంచారం అనేది వస్తుంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: ఉన్నత విద్యలో అడ్డంకులు తొలగడానికి సమయం. కేతువు దోష నివారణకు మంగళవారం గణపతిని పూజించండి. గురువు 12వ ఇంట్లో ఉన్నందున గురువారం రోజున సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. రాహువు కొరకు 8వ ఇంట్లో రాహు ప్రభావం తగ్గడానికి శనివారం రోజున దుర్గాదేవికి నిమ్మకాయ దీపం వెలిగించండి లేదా పనులకు ఆహారాన్ని వేయండి, పక్షులకు ఆహారాన్ని వేయండి. ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసం కోసం రోజువారీ సూర్య నమస్కారాలు చేయడం కూడా మీకు ఇంకా చాలా మంచిదని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు గలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెలువరిస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.